ఆరు మే రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో భారీ పిడుగులకు అవకాశాలు. ఇంతముందు why yes are Kadapa, Anantapuram జిల్లాల మీదుగా వ్యాపించిన భారీ వర్షాలు ఇప్పుడు నేరుగా అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లోకి విస్తరిస్తోంది. మరో మూడు గంటల వ్యవధిలో చిత్తూరు టౌన్తో పాటుగా సొదం, సోమాల, పలమనేరు వైపుగా భారీ వర్షాలు పడనుంది. పిడుగుల నుంచి జాగ్రత్తలు తీసుకోగలరు. మదనపల్లి పరిసరాల ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు. ఉరుములు పిడుగులతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.